చూడండి బాయ్స్, సమాజంలో ఉంటూ సమాజంతో సంబంధం లేదు అనడం తప్పు. We are all answerable to the society. డబ్బులు సంపాదించాలంటే చాలా మార్గాలు ఉన్నాయి, కానీ నువ్వే మార్గం ఎంచుకుంటావు అనేది నీ జీవితం మీద ఆధారపడింది. సో ఇలాంటి పనులు మానేసి మంచి పనులు చేయండి. వెళ్ళండి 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 ఇంకా
సరే సార్, వెళ్తాం.
Thank you sir.
వెళ్ళండి.
ఏంటి సార్ వాళ్ళని అలా వదిలేశారు?
<laughs> ఎంతోమంది కోట్లు దోచేసి దర్జాగా బతుకుతున్నారు. పాపం వీళ్ళు బతకడం కోసం పోరాడుతున్నారు. వీళ్ళని లోపటేస్తామంటావేంటా? పద.
తన కష్టం వాడి కష్టంలా భావించేవాడు.
దీప్తికి ఎవరైనా శత్రువులు ఉన్నారా?
స్వాతిముత్యం లాంటి అమ్మాయి సార్, తనకి శత్రువులు ఎవరుంటారు చెప్పండి.
ఓకే,
ఆ దుర్మార్గులు దీప్తినేమైనా చేస్తారని భయంగా ఉంది సార్. తనకేమైనా జరిగిందంటే ఆశ్రమం దిక్కులేనిది అయిపోతుంది సార్. మీరే ఎలాగైనా తనని కాపాడాలి.
మీరు కంగారు పడకండి, తన్ని కాపాడే బాధ్యత నాది. మీరు నిశ్చింతగా వెళ్ళండి.
అలాగే ఉంటాను సార్.
ఈ కేసులో అన్ని దారులు మూసుకుపోతున్నాయి.